అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే, మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రైల్వేకి సంబంధించిన నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఖాళీలు ఉన్నాయని దానికి సంబంధించి అప్డేట్ అనేది వచ్చింది. సో వరుస నోటిఫికేషన్లు అనేది వస్తూనే ఉన్నాయి రైల్వేకి సంబంధించి. మళ్ళీ next year time table already ఇచ్చారు, జాబ్ క్యాలెండర్ సంబంధించి నెక్స్ట్ ఇయర్లో ఎప్పుడెప్పుడు ఏ వేకెన్సీస్ వస్తాయని చెప్పి. సో వరుస జీడీ నోటిఫికేషన్లు వస్తున్నాయి, వరుస రైల్వే నోటిఫికేషన్లు వస్తున్నాయి. కొంచెం బాగా గట్టిగా ప్రిపేర్. రైల్వే జాబ్లు కావాలంటే ఆ ఇంగ్లీష్తో పని లేదు, జీడీ జాబులు కావాలంటే ఇంగ్లీష్ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇందులో నోటీస్ సంబంధించి వేకెన్సీస్ ఏమేమి ఇచ్చారని దాని గురించి మీకు క్లారిటీ అనేది నేను చెప్తాను. సో ఇందులో ఇక్కడ చూడండి, Government of India, Ministry of Railways, railway బోర్డుకి సంబంధించి ఇది 5వ తేదీ నాటి సంబంధించి నోటీస్ అయితే వచ్చిందన్నమాట. అది ఇప్పుడు బయటపడింది. సో ఇందులో సబ్జెక్ట్కి సంబంధించి board is approval to number of vacancies identified by zonal railways production units for ministerial and isolated category సంబంధించి జోనల్ వైజ్ మరియు యూనిట్ల వైజ్గా వేకన్సీస్ అనేది అప్రూవల్ అయింది. దానికి సంబంధించి ఇక్కడ చూడండి, instructions were issued by board of letter number ఇది 10/4/2024 and 23/4/2024 assessing vacancies of junior engineer including DMS, CMA and non technical popular category graduate and under graduate paramedical categories level 1 and ministerial and isolated category post of zonal railways and production యూనిట్కి సంబంధించి ఈ ఏదైతే ఈ 10/4/2024 నుండి 23/4/2024 మధ్యలో ఒక కమిటీకి లాగా వేశారు. సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏం కథ, దాని గురించి క్లారిటీ కోసం. సో దానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వేకెన్సీస్ అనేది సో ఈ విధంగా ఉన్నాయి. సో సెకండ్ పాయింట్ వచ్చి ఇందులో ఇక్కడ చూడండి, board has decided that no recruitment shall be made in categories and finger print examiner and scientific supervisor, statistics, library clerk, category operator, canteen manager, publicity inspector, horticulture inspector, cook, catering ఇవంతా ఏమంటే ఇది రిక్రూట్మెంట్ చేయకూడదని చెప్పి వాళ్ళు ఫిక్స్ చేశారనమాట. రిక్రూట్మెంట్ అది చేయమని చెప్పి ఇప్పుడు చేసేటివి చెప్తాను. ఇక్కడ చూడండి, lab assistant grade 3, chemist and meteorologist సంబంధించి సో మొత్తం 12 పోస్టులు ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ స్కూల్కి సంబంధించి మొత్తం 7 పోస్టులు ఉన్నాయి. చీఫ్ లా అసిస్టెంట్కి సంబంధించి 54 పోస్టులు ఉన్నాయి. లైబ్రరీకి సంబంధించి 10 పోస్టులు, పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి 20 పోస్టులు, సీనియర్ పబ్లిసిటీ ఇన్స్పెక్టర్కి సంబంధించి 3 పోస్టులు, జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి సంబంధించి 130 పోస్టులు, టీచింగ్ స్టాఫ్ స్కూల్కి సంబంధించి 736 పోస్టులు, సో నెక్స్ట్ సంబంధించి స్టాఫ్ అండ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి సంబంధించి 59 పోస్టులు, సైంటిఫిక్ అసిస్టెంట్ ట్రైనింగ్ సంబంధించి 2 పోస్టులు, సైంటిఫిక్ సూపర్వైజర్ అని ఎర్గోనోమిక్స్ అండ్ ట్రైనింగ్కి సంబంధించి 3 పోస్టులు. సో మొత్తం ఇవి 1036 పోస్టులకు సంబంధించి అయితే ఇవి ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఇక్కడ చూడండి, జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి రీజన్ వైజ్గా రకరకాలుగా ఇచ్చాడు. సో ఆ రకరకాలకు సంబంధించి ముంబైకి సంబంధించి 13 పోస్టులు ఇచ్చినాడు, ప్రయాగ్రాజ్కి సంబంధించి 2, పాట్నా 6, భువనేశ్వర్ 5, కోల్కతా 6, చెన్నై ఒక 3, ప్రయాగ్రాజ్ 7, గోరఖ్పూర్ 9, ఆజ్మీర్ 8. నెక్స్ట్ గౌహతి సంబంధించి 2 పోస్టులు ఇచ్చినాడు, చండీగఢ్ 20 పోస్టులు, గోరఖ్పూర్ ఒడిస్సా అనుకుంటా ఒక పోస్టు, సికింద్రాబాద్ 9, బిలాస్పూర్ 3. సో ఇలా రకరకాలుగా ఇచ్చినాడు. కోల్కతా 5, బెంగళూరు 5, చెన్నై 2, భోపాల్ 7, 17, మొత్తం 130 పోస్టులు అనేది హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి జూనియర్ ట్రాన్స్లేటర్ హిందీకి సంబంధించి ఇచ్చారు. సో వరుస నోటిఫికేషన్ అనేది రైల్వే అనేది నోటీస్ అనేది రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి నాకు తెలిసి ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్స్ అనేది ఉంటాయి. సో లైబ్రరీను, తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించి కావచ్చు, జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి కావచ్చు, ఎంఏ లిటరేచర్ కానీ, ఎంఏ హిందీ కానీ, నార్మల్ డిగ్రీ కానీ, ఇలా రకరకాలుగా ఇంటర్మీడియట్ డిగ్రీ క్వాలిఫికేషన్స్ అనేది దీనికి ఉండే ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో వరుస నోటిఫికేషన్లు అనేది వస్తూనే ఉన్నాయి, రైల్వేకి సంబంధించి కానీ జీడీకి సంబంధించినవి కావచ్చు, రకరకాలుగా వస్తున్నాయి. మీరు చదివేదే ఉండేది. సో ఎందుకంటే ఆల్రెడీ ఆర్పిఎఫ్ ఎస్ఐ అయిపోయింది, ఎగ్జామ్ అయింది అది. ఇంకా కానిస్టేబుల్ నెక్స్ట్ మంత్లో జనవరిలో ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ షెడ్యూల్ ఇచ్చేసారు 2025లో మళ్ళీ నోటిఫికేషన్, వరుస నోటిఫికేషన్ జరుగుతూనే ఉంటాయి. సో ఈ మూమెంట్లో కోచింగ్లు ఎక్కడైనా వెళ్ళండి, ఆన్లైన్ కోచింగ్లు నమ్ముకోవద్దండి. ఆన్లైన్ కోచింగ్ నమ్మాలన్నా కూడా మంచి స్టాండర్డ్ ఉండాలి. సో ఒక 6-7 వేలకు ఆన్లైన్ కోచింగ్లో పెట్టేంత రేంజ్ ఉంటే అప్పుడు దాంట్లో స్టాండర్డ్ ఉంటుంది. సో 299, 199, 99 ఇట్లాంటివంతా పనికిరావు. ఇదంతా ఏదో తాత్కాలికంగా బిజినెస్ చేసుకోవడానికి ఆ క్షణంలో అలా ఉంటుంది తప్ప మీకు స్టాండర్డ్ ఉపయోగం రాదన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా మంచి ఆన్లైన్ తీసుకుంటే మంచి స్టాండర్డ్ అయినా ఉండాలి. లేదా నా ఒపీనియన్ అయితే మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్తే బెటర్. ఎందుకంటే రైల్వే జాబులకంతా భయంకరమైన కాంపిటీషన్ ఉంటుంది. సో దేనికైనా భయంకరమైన కాంపిటీషన్. ఇప్పుడు రావాలంటే ఎక్కడైనా ఒక 6 నెలలు 7 నెలలు కోచింగ్ పోతే తప్ప జాబులు అనేది రావు. అక్కడే ఉండి చదవాలి, 6 నెలలు కోచింగ్ తీసుకోవాలి, ఇంకో 6 నెలలు 7 నెలలు ఆడే కూర్చొని చదువుకుంటే అప్పుడు జాబ్ వస్తుంది. అప్పుడు వస్తుందో లేదో గ్యారంటీ లేదనమాట. కంటిన్యూస్ చదువుతూనే ఉంటే తగులుకుంటుంది ఎప్పుడో టైంలో, అది ఎప్పుడు తగులుతుందో తెలియదు అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి.
సో నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను మీకు టైపింగ్ సంబంధించి. Typing lower higher high speed ఇంగ్లీష్లో చేయండి, తెలుగులో లోయర్ హయ్యర్ చేయండి, షార్ట్ హ్యాండ్ కుదిరితే షార్ట్ హ్యాండ్ కూడా చేయండి. దానివల్ల మీకు చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో నేను చేశాను కాబట్టి చెప్తున్నాను, నేను ఇంగ్లీష్లో చేశాను, షార్ట్ హ్యాండ్ నేను చేయలేదు కాబట్టి దానివల్ల బెనిఫిట్స్ అనేది నేను చూశాను. సో మా ఫ్రెండ్ ఒకడికి ఆ విధంగా జాబ్ వచ్చింది స్టెనోగ్రాఫర్లో. సో అదొకటి గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా దాన్ని చెయ్యండి, వదలద్దండి. డిగ్రీలో మీరు ఎక్కడ ఉన్నారో డిగ్రీలో ఉంటారు, రకరకాలుగా ఉంటారనమాట. సో ఉన్న టైంలో బాగా యూటిలైజ్ చేసుకోండి. సో ఇది దీనికి సంబంధించింది. వేరే ఇంకేమైనా అప్డేట్ వస్తే టెలిగ్రామ్ ఛానల్లో నేను ఖచ్చితంగా అప్లోడ్ అనేది చేస్తాను. Thank you, జై హింద్.